రాగి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రాగి రొట్టెని ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ అడుగుతారు. హలో అండి, welcome to my channel Telugu Aroma Kitchen. ఈరోజు మనం చేసే రెసిపీ చాలా హెల్దీ, చాలా సింపుల్ అండ్ ఇంకా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా ఈవినింగ్ స్నాక్కి కూడా పర్ఫెక్ట్ రెసిపీ. రాగి అంటే కాల్షియం, ఐరన్ రిచ్, ఇంకా డైజెషన్కి కూడా చాలా మంచిది. వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ చేస్తుంది. అందుకే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రాగి రెసిపీస్ని రొటీన్లో పెట్టుకుంటే చాలా మంచిది. ముందుగా ఒక 2 ఆనియన్స్ తీసుకొని వాటిని కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ని 4 పీసెస్ చేసుకున్నా చాలు. తరువాత మిక్సర్ జార్లో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కరివేపాకు గ్రైండ్ చేయడం వల్ల ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. చాలామంది కరివేపాకు విడిగా వేస్తే తీసి పక్కన పెట్టేస్తారు కదా, అలా కాకుండా ఇలా వేశారు అంటే వాళ్ళకి తెలియని కూడా తెలీదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రాగిపిండి వేసుకోండి. దానిలోకి తగినంత ఉప్పు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్, ఇంకా మళ్ళీ తర్వాత ఇంకొక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా వేయించిన పల్లీలు వేసి చాలా కోర్స్గా గ్రైండ్ చేయండి. అంటే మనకి పల్లీలు అనేవి అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఈ పీనట్స్ వల్ల టేస్ట్ ఇంకా ప్రోటీన్ రెండూ యాడ్ అవుతాయి. ఇప్పుడు మనం ఒక విషయం మర్చిపోయాం కదా, కొత్తిమీర. కొత్తిమీరను సన్నగా తరిగి ముందుగా కలిపి పెట్టుకున్న రాగి ముద్దలో మళ్ళీ మిక్స్ చేయండి. కొత్తిమీర బాడీని కూల్గా ఉంచుతుంది, రాగి హీట్ బ్యాలెన్స్ చేస్తుంది. ఇంక ఇప్పుడు మన రాగి ముద్ద అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగి రొట్టెకి బెస్ట్ ఫ్రెండ్ పల్లి పొడి చేసుకుందాం. మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, వెల్లుల్లి, ఉప్పు, కారం అన్నీ వేసి మిక్సీలో పౌడర్గా చేసుకుందాం. ఈ పల్లీ పొడి అనేది మెత్తగా చేసుకోకండి, కొంచెం అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఉన్నట్టుగా చేసుకోండి. అట్లాగని మరీ కోర్సుగా చేసుకున్నా కూడా బాగోదు. ఈ పల్లీ పొడి ఉంటే ఇంకే సైడ్ డిష్ అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద తవా పెట్టి బాగా వేడి చేయండి. అది వేడయ్యేలోపు మీకు కంఫర్ట్గా ఉన్నది ఏదైనా తీసుకోండి. బటర్ పేపర్, వెట్ క్లాత్ లేదా అరిటాకు. చేతికి కొద్దిగా నీరు రాసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రాగిపిండిని నెమ్మదిగా రొట్టెలాగా తడమండి. ఇప్పుడు జాగ్రత్తగా దానిని వేడి తవా మీద వేసేయండి. పైనుంచి కొద్దిగా నూనె వేసి ఒకవైపు బాగా కాలిన తర్వాత తిప్పి ఇంకో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. రాగి రొట్టెకి పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనిలో మనకి high fibre, protein from peanuts, long lasting energy. ఇది ఒక్క మీల్ కానీ బాడీకి ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు చేసిన రాగి రొట్టి పల్లి పొడి రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి healthy, simple and traditional recipes కోసం Telugu Aroma Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు రాగితో ఇంకా ఏ రెసిపీస్ చేస్తారో కామెంట్లో చెప్పండి. Thank you.